Hi friends, welcome back to Katta A Y S K videos. ఇదిగోండి దీపారాధన కుందులు అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నెమలి, ఇదంతా కూడాను గోల్డ్ కోటింగ్. ఇది వచ్చేసి ఎంత అమౌంట్ వస్తుందండి? ఇదేమో శంకు చక్రాలు, ఇట్లాగా వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
మేడం లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై వేలు.
ఐదు వేల లక్ష ఇరవై వేలు అంట ఇది వచ్చేసి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉంటుంది అండి ఇవి. ఇది వచ్చేసి కామాక్షికి ఉంది, చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్. డిజైన్ కూడా చూడండి క్లియర్ ఎంత బాగుంది అసలు. వెయిట్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి ఏనుగులు కూడా వచ్చినాయి సైడ్స్. మీ షాప్ పేరేంటి?
Shanti silver palace silver palace.
Shanti Silver ప్యాలెస్లో ఉన్నాయి ఇవన్నీ కూడాను. మీకు కావాలంటే ఇక్కడికి వచ్చి ఒకసారి చూసుకోవచ్చు. Okay, bye friends.